రాష్ట్ర కార్యవర్గానికి స్వచ్ఛందంగా 20,000 రూపాయలను 33 జిల్లాల నుంచి విచ్చేసినటువంటి జిల్లా కార్యవర్గ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి శరత్ బాబన్న గారికి ప్రత్యేకమైనటువంటి ఈ మా ఉద్యమాల.
ఇవాళ ఈ ప్రజలు, రోగాల బారిన ప్రజలకు సరి అయిన రీతిలో వైద్య సేవలు అందడం జరుగుతుంది. ఎందుకంటున్నానంటే మరి మిగతా అన్క్వాలిఫైడ్ పర్సన్స్, ఇప్పుడు పల్లె దవాఖానాలు ఉన్నాయి, బస్తీ దవాఖానాలు ఉన్నాయి. ఆ పల్లె బస్తీ దవాఖానాలలో ఫార్మసీ చట్టానికి వ్యతిరేకంగా అన్క్వాలిఫైడ్ పర్సన్స్తో మరి మెడిసిన్స్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఆ మందులు వాళ్ళకి తెలియదు ఎలా వాడాలా, వాటి యొక్క మరి వాటి యొక్క గుణాలు ఏంది, ఆ పేషెంట్కి ఎలా ఏమైనా రియాక్షన్ అయితే ఏంటని ఏది తెలియదు. ఇవాళ మెడికల్ క్యాంపులు పెడతా ఉంటారు. ఆ మెడికల్ క్యాంపులలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వాళ్ళంతా ఇస్తూ ఉంటారు. మరి టీచింగ్ హాస్పిటల్లో కూడా ఈ నర్సింగ్ సిబ్బంది ఇస్తూ ఉంటారు. వాళ్ళకు డాక్టర్ రాసిన మందులు అంతవరకే తెలుసు, ఆ మందులు ఇస్తారు. దానివల్ల ఏదైనా దుష్ఫలితాలు ఉంటే ఎవరు బాధ్యులు? పేషెంట్ చనిపోతూ ఉన్నారు. ఇవాళ మన ప్రభుత్వాలు కూడా గుర్తించి క్లినికల్ ఫార్మసీ డిపార్ట్మెంట్ ప్రతి టీచింగ్ హాస్పిటల్లో క్లినికల్ ఫార్మసీ డిపార్ట్మెంట్స్ నెలకొల్పి అందులో క్వాలిఫైడ్ పర్సన్, ఇవాళ ఫార్మ్ డి చేసిన వాళ్ళు ఉన్నారు, మనకు ఎంఫామ్ వాళ్ళు ఉన్నారు, బీఫామ్ ఉన్నారు. వాళ్ళ సర్వీసెస్ తీసుకుంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు అనే వాళ్ళకు సరైన రీతిలో మరి వైద్య సేవలు అందుతాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి మా ఫార్మసీ ఆఫీసర్స్ అసోసియేషన్ పక్షాన, రాష్ట్ర కమిటీ పక్షాన కూడా తెలియజేస్తూ ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, మాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు 732 ఫార్మసీ పోస్టులు అక్కడ ఎంహెచ్ఎస్ఆర్బిలో పెండింగ్లు ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్లకు కోర్టులలో కేసులు వేస్తూ ఉన్నారు, ఏదో వేస్తున్నారు, ఏదో వేస్తున్నారు. దయచేసి మన ముఖ్యమంత్రి, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, గౌరవ హెల్త్ మినిస్టర్ గారు, మరి ఒకటే మేము చెప్తున్నాం, మా రిక్వెస్ట్ ఏంటంటే ఆ 732 మంది కోర్టుకి లిటిగేషన్ అనేది అది పెండింగ్లో ఉండనియండి. పెండింగ్లో ఉంచుకుంటూ అది ఆ కోర్టు ఆర్డర్ బేస్ చేసుకొని ఎటువంటి స్టాప్ చేయమని చెప్పాలి. కోర్టు, హైకోర్టు అనేది 732 ఫార్మసీ పోస్టులకు ఎటువంటి నిబంధనలు పెట్టి వాళ్ళకు ఆర్డర్స్ ఇవ్వలేదు, వీళ్ళు స్టాప్ చేయమని ఇవ్వలేదు. ఆ కోర్టు లిటిగేషన్ ఏమన్నా ఉంటే కూడా మీరు ఆర్డర్ తీసుకోండి, ఏంది ఇచ్చినటువంటి ఆర్డర్లలోనే డైరెక్ట్ మెన్షన్ చేస్తే వాళ్ళందరూ కూడా ఇప్పుడు 20,000 మంది ఎదురు చూస్తున్న రాష్ట్రంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫార్మసీ ఆఫీసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. కాబట్టి మన ప్రజలకు, మన తెలంగాణ ప్రజలకు మరి మెరుగైన వైద్య సేవలు అందించాలంటే ఆ 732 పోస్టులు వెంటనే భర్తీ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకొకటి ఇవాళ 104 ఫార్మసీలు పాప చాలా 6 నెలల నుంచి వాళ్ళకు వేతనాలు లేవు. మరి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు, కంటిన్యూషన్ లేదు. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, హెల్త్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళందరికీ కూడా కంటిన్యూషన్ ఇచ్చి మరి వాళ్ళందరూ కూడా ఒకటే, వాళ్ళందరూ కూడా వేతనాలు 6 నెలలు కూడా పెద్ద పండుగ దసరా పండుగ వస్తుంది, బతుకమ్మ పండుగలో మరి వాళ్ళ ఆడవాళ్ళంతా ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతున్నారు. మన ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా వెంటనే వేతనాలు ఇవ్వాలని చెప్పి మరి వాళ్ళకు మెర్జ్ చేయాలి. వాళ్ళకు గాలిలో దీపంలా ఉన్నారు, వాళ్ళు ఎక్కడ పోస్టో తెలియదు. వాళ్ళందరూ కూడా మరి వేకెన్సీ నాన్ నోటిఫైడ్ ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వాళ్ళందరూ కూడా మెర్జ్ చేయాలని చెప్పి వేడుకుంటూ, ఇంకొకటి ఏంటంటే మాకు ఫార్మసీ వాళ్ళకు మనకు అడాక్ ప్రమోషన్స్ ఇవ్వండి. ప్రమోషన్స్లో 100 మందిలో ఒకటి కూడా ప్రమోషన్స్ లేదు. మా సర్వీసెస్ వినియోగించుకోండి, మన ప్రభుత్వాలు మంచి పేరు వస్తుంది. మేము మీకు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మానవ మనుగడ సాధించాలంటే మన రాష్ట్రంలో మరి వైద్య ఆరోగ్య రంగాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి. మన ప్రభుత్వానికి మంచి పేరు రావాలంటే మా ఫార్మసిస్టుల యొక్క మరి సర్వీసెస్ అనేది చాలా చాలా అత్యంత కీలకమని చెప్పి నేను గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. రాష్ట్ర అధ్యక్షుడిని, Telangana government pharmacy officers association. Thank you.
నేను అందరికీ శుభాకాంక్షలు. వరల్డ్ ఫార్మసీ డే రోజు ఇవాళ రోజు, అందుగురించి వాళ్ళకు శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు కన్నుల పండుగగా మా స్టేట్ మొత్తం మా ఫార్మసిస్టులు రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఫార్మసీ ఆఫీసర్ ఎన్నో చేసిన 30 ఏళ్ళ కష్టానికి ఇప్పుడు ఫార్మసిస్ట్ అనే పదాన్ని పోయి ఫార్మసీ ఆఫీసర్ రావడం చాలా ఆనందంగా ఉంది. అది మన రేవంత్ ప్రభుత్వంలో ఇన్నేళ్ళ తర్వాత మాకు ఆశా జ్యోతులు వెలిగాయి. అంటే పాపం ఫార్మసీగా రిటైర్డ్ అయిన వాళ్ళు ఎంతోమంది, అంటే ఇన్నేళ్ళ తర్వాత కళ పండుగగా మనకు ఫార్మసీ ఆఫీసర్గా అయింది. ఆ జియో రావడం 25/4 25న ఏప్రిల్ ఈ రోజు మాకు ఆ రోజు ఆ పండుగ చేస్తూ అనుకుంటే వరల్డ్ ఫార్మసీ దినంగా ఇక్కడ మేము ఫీవర్ హాస్పిటల్లో ఆర్గనైజ్ చేసాము. Thank you.